తెలుగువారి number one choice Telugu matrimony.
నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ఏవేవైతే హాట్ టాపిక్స్ ఉన్నాయో వాటన్నిటిపైన మనతో చర్చించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ముప్ప అంకంరావు గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
ముందుగా ఈ మోందా తుఫాన్ గురించి మాట్లాడదాం. ఈ మోందా తుఫాన్కి సంబంధించి ప్రభుత్వం నివారణ చర్యలు కావచ్చు, జాగ్రత్త చర్యలు కావచ్చు, పునరావాస కేంద్రాలు కావచ్చు, సహాయక చర్యలు మొత్తం మీద ఏ విధంగా చేసిందని భావించవచ్చు. ఓ ప్రక్కన విపక్షమైనటువంటి వైసీపీ కావచ్చు, వాళ్ళ మీడియా కావచ్చు, అటు chandrababu ని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని అసలు ఏం చేశారు ఏసీ గదుల్లో కూర్చొని అని చెప్పేసి వాళ్ళ విమర్శలు. సో దీనిపైన మీ విశ్లేషణ
ముందుగా ప్రసాద్ గారు,
సార్.
తుఫాను వచ్చినప్పుడు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడా? chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడే ఇలాంటి తుఫాన్లు వస్తాయి అనేది చూస్తూ ఉంటే అలానే అనిపిస్తుంది నాకైతే.
ఓకే.
రెండోది, అది ఆయన ఉన్నప్పుడు రావటం ప్రాణ నష్టం లేకుండా సమర్థవంతంగా మైక్రో లెవెల్ దాకా వెళ్ళేసి ఆయన ఏం చేయాలి? మైక్రో లెవెల్ అని ఎందుకంటున్నానంటే, నిన్న చూశారు మీరు, రమారమి రెండు వేల మంది గర్భిణీ స్త్రీలని సురక్షితంగా ఆసుపత్రుల దగ్గరికి తీసుకెళ్ళటం, ఏడు ఏడు నెలలు దాటిన ప్రతి వాళ్ళని కూడా తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో చేయటం.
అవును. అవును.
అలాగే ఇప్పుడు మనం అనేక పర్యాయాలు ఇప్పుడున్నటువంటి చాలామంది అధికారులు ప్రభుత్వానికి సహకరించట్లేదని మాట్లాడుకున్నాం మన చర్చల్లోనే, వాస్తవాలు కూడా అవి కాదండి.
అవును.
కానీ నిన్న కింద స్థాయి అధికారి నుంచి ఆశా వర్కర్ల కాడి నుంచి మరి స్వీపర్ల కాడి నుంచి చూసుకుంటా ఉంటే ఏ విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళి, పూరీల దగ్గరికి వెళ్ళి ఆ మహిళలను ఒప్పించి పోలీసులు బతిలాడుకోవడం, మూడు గంటలకు ఒకసారి మైకులు పట్టుకొని వాళ్ళు చేసిన కార్యక్రమానికి నిజంగానే వాళ్ళందరినీ మనం ప్రత్యేకంగా అభినందించాలి ప్రసాద్ గారు.
పోలీసులు కూడా బతిలాడతాం అది కూడా. రైట్.
కింద స్థాయి నుంచి పై అధికారి వరకు కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు కూడా వాళ్ళలో మానవత్వం బయటకు వచ్చిందని అయితే నేను భావిస్తున్నాను. గతంలో ఒకవేళ వాళ్ళు కొన్ని కొన్ని పొరపాట్లు చేసినా ఈ ఐదు రోజులకు సంబంధించినంత వరకు మాత్రం నిస్సందేహంగా వాళ్ళలో మనిషి అనే ఉన్నాడు, దాన్ని మేలుకొల్పగలిగితే వాళ్ళు అద్భుతాలు సృష్టిస్తారు అని చెప్పని నిన్న జరి ఈ ఈ ఐదు రోజుల సంఘటనలు మాత్రం మన కళ్ళ ముందు ప్రత్యేకంగా కనపడుతుంది ప్రసాద్ గారు.
అయితే ఇప్పుడు మీరు చెబుతున్న దాని ప్రకారం ఇది బ్రహ్మాండంగా అభినందించాల్సిన అంశమే అంటున్నారు. మరో ప్రక్కన వైసీపీ వాళ్ళు కావచ్చు, వాళ్ళ మీడియాలో కావచ్చు, అసలు వీళ్ళు ఏం చేశారు, ఏసీ గదుల్లో కూర్చున్నారు, అసలు నారా లోకేష్కి అక్కడేం పని అని చెప్పేసి డైరెక్ట్గానే అటాక్ చేస్తున్నారు.
ఇప్పుడు నారా లోకేష్ అనే అతను I T శాఖ మంత్రి అన్న విషయం వాళ్ళు మర్చిపోయారు,
అవును, విద్యాశాఖ మంత్రి అని మాత్రమే చెబుతున్నారు.
వాళ్ళే చెప్పుకుంటున్నారు. అంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, వాళ్ళకి ఎవరెవరు కూర్చున్నారు అక్కడ? ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు,
అవును, హోమ్ మినిస్టర్ అనిత గారు,
అనిత గారు కూర్చున్నారు. వీళ్ళు నలుగురు శాఖలు ఏంటి?
అవును,
కనీసం అవి తెలిస్తే వాళ్ళు వాళ్ళు మాట్లాడితే ఒక అర్థం పరమార్థం అనేది ఏదైనా ఉంటుంది.
<laughs>
ఇక్కడ పర్యవేక్షణ ఎవరి బాధ్యతల ప్రకారం వాళ్ళు వాళ్ళ సిబ్బందిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారు, వాళ్ళు ఎంత సమర్థవంతంగా పనిచేశారు.
అవును,
ప్రాణ నష్టం ఇంత ఇంత పెద్ద విపత్తు వచ్చిన సందర్భంగా కూడా ప్రాణ నష్టం లేకుండా ఒకటి రెండు సంఘటనలు తప్ప ప్రాణ నష్టం లేకుండా.
ఉధృతమైన, అవును, అవును అవును అవును,
ఇంకోటి గమనించుకోండి, మీరు నేను చెప్పట్లేదు, అక్కడికి వెళ్ళిన వాళ్ళు కొంతమంది అక్కడ ఉండవాళ్ళు వాళ్ళు అర్ధరాత్రి పూట జరుగుతూ ఉంటే రేత్రిపూట రేత్రిపూట చెట్లు ఇరిగి పడితే, స్తంభాలు కూలిపోతే, తెల్లారే పాటికి ఆకులు కూడా లేకుండా చెట్లను తొలగించేసి స్తంభాలను మళ్ళీ నిలబెట్టేసి, వర్షంలో, ఇప్పటికీ వర్షం పడతానే ఉంది కదా అనకాపల్లి ఆ ప్రాంతంలో, వర్షంలో ఆ విద్యుత్ సిబ్బంది ఆ స్తంభాలు నిలబెట్టడం కావచ్చు, లేకపోతే ఆ ట్రాన్స్ఫార్మర్లని సరిగ్గా స్థానంలో కూర్చోబెట్టడం కావచ్చు, ఏ విధంగా చేస్తున్నారో చూసిన తర్వాత అసలు వాళ్ళకి ఎలా మాట్లాడాలనిపిస్తుంది?
అవునవును, అవునవును, కరెక్ట్, అవును.
వాళ్ళ తిట్టాలని కూడా నాకు అనిపించట్లా.
తిట్టమని అనట్లేదులే కానీ ప్రజలకి వాస్తవాలు తెలియాలి.
లేదు లేదు, తిట్టాలి నిస్సందేహంగా. ఇప్పుడు జరిగే పరిణామాలు వాళ్ళ విధంగా విష ప్రచారం చేస్తుంటే తిట్టాలి, కానీ వాళ్ళ మీద జాలేస్తుంది నాకు, తిట్టాలనిపించట్లేదు. కారణం ఏంటంటే వాళ్ళ పతనాన్ని వాళ్ళే ఎవరు చేయట్లేదు. ఇది భస్మాసురుడు అన్నీ ఉండా కూడా అతని నెత్తి మీద అతనే చేపెట్టుకునేట్టుగా మోహిని అవతారంలో శ్రీమన్నారాయణుడు ఏ విధంగా అయితే చేసి అతన్ని ఆ విధంగా భస్మీపట్నం చేశాడో, వాళ్ళ పార్టీని వాళ్ళు, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళే, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి, మిగిలిన మాజీ మంత్రులు, వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళే భస్మీపట్నం చేసుకుంటున్నారు.
నాశనం చేసుకుంటారు.
అందుకని చెప్పి వాళ్ళని చూసి జాలేస్తుంది.
ఓకే, రైట్.
ఇప్పుడు ఆ జరుగుతున్న పరిణామాలు, ఇంత విపత్తు సంభవించినప్పుడు అంత అద్భుతంగా చేసి, ఇప్పుడు చిన్న ఉదాహరణ చెబుతాను. ఆయన జిల్లాలో రెండు వేల రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదిన
అన్నమయ్య డ్యాము
అన్నమయ్య డ్యాము దాంట్లో అంటే డ్యామేజ్ అయిపోయి నీరు పదహారు గ్రామాల మీద ప్రవహించేసి నలభై ఆరు మంది చనిపోయారు కదా.
కొట్టుకుపోయింది కదా. అవును, గేట్లు కొట్టుకుపోయినాయి కదా సార్. అవును అవును అవును,
డిసెంబర్ రెండో తారీఖు వెళ్ళాడు, పదమూడు రోజుల తర్వాత వెళ్ళాడు.
అవును, కర్మ టైం కన్నట్టు
అంటే దశదిన కర్మ అయిపోయిన తర్వాత కూడా. అట్లాగే మిగిలిన ప్రాంతాల్లో జరిగినప్పుడు బారిగేట్లు ఏర్పాటు చేసుకొని, ఓ డయాస్ని ఏర్పాటు చేసుకొని, కింద రెడ్ కార్పెట్ వేసుకొని ఏ విధంగా పరామర్శించాడో మనం చూసాం.
అవన్నీ మామూలేగా. అవును,
అరే ఇంకా వర్షం పడతానే ఉంది, ఏరియల్ సర్వేకి వెళ్ళాడు, బాధితుల దగ్గరికి వెళ్ళాడు, పంట పొలాల్లోకి వెళ్ళాడయ్యా ముఖ్యమంత్రి. ఏం మాట్లాడాలి వాళ్ళు ఇప్పుడు?
ఈ ఈ సమయంలో నిజంగా వాళ్ళు నిజంగా రాజకీయ నాయకులు కనుక అయ్యి ఉన్నట్టయితే వాళ్ళు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ శ్రేణులకు పిలిపించేసి సహాయ కార్యక్రమాల్లో మీరు పాల్గొనండి, ప్రభుత్వానికి ఏదన్నా లోటుపాట్లు ఉంటే మీరు తెలియజేయండి, సత్వరం వాళ్ళకి సహాయం అందే విధంగా మీరు ప్రయత్నం చేయండి, మీ వంతుగా మీరు ఏం చేయాలో అది చేయండి అని చెప్పున్నట్టయితే ఈరోజు ఎంతో కొంత ప్రజల్లో ఒక రకమైనటువంటి
చెప్పారుగా వాళ్ళ నాయకులు కొన్ని చోట్ల పార్టిసిపేట్ చేశారుగా.
నేను నాయకుడి గురించి చెప్తున్నా. నాయకులు చేయటం అనేది మానవత్వం, మానవత్వం ఇప్పుడు అందుట్లో మానవత్వం లేని వాళ్ళు ఉండాలని నేను ఎందుకంటాను?
అదేలేండి.
చాలామంది ఉన్నారు. ఇంకా వాళ్ళు సాంప్రదాయబద్ధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకులే తప్ప
మరి మానవత్వం కోల్పోయిన ఓకే.
వైఎస్ఆర్సీపీ పార్టీ సిద్ధాంతాలకు అనుకూలమైన వాళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళలో ఇంకా మానవత్వం ఉన్న వాళ్ళు వచ్చారు, సహాయం చేస్తున్నారు, కార్యక్రమాలు పాల్గొంటున్నారు. కానీ ఎంతమంది ముఖ్య నాయకులు బయటకు వచ్చి పాల్గొన్నారు? ఇప్పుడు ప్రతి ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఉన్నాడు, ప్రతి ఇన్ఛార్జి మంత్రి ఏ జిల్లాకి ఇన్ఛార్జి మంత్రో ఆ జిల్లాలో ఉన్నాడు, అధికారులందరూ సహాయ సహకారాలు అందజేశారు.
రైట్.
ఆ విధంగా ముందుకెళ్ళి నిజంగా ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలు కనుక మనం చూసుకుంటామంటే సత్వర సాయం మూడు వేల రూపాయలు, ఇరవై ఐదు కేజీల బియ్యం, కిలో కందిపప్పు, ఒక లీటర్ ఆయిలు, ఉల్లిపాయలు, బంగాళాదుంపలు ఇవన్నీ అందజేయటంతో పాటు వాళ్లతో పాటు ఎక్కడైతే శిబిరాల్లో ఉండారో అక్కడ స్థానిక శాసనసభ్యులు, నాయకులు వెళ్ళి వాళ్ళతో కలిసిపోయి ఆహారం ఎలా ఉంది పర్యవేక్షిస్తున్నామన్నారు కదా.
బియ్యం, ఆయిలు, బంగాళదుంపలు, అవును, ఉల్లిపాయలు అన్నీ ఇస్తున్నారు. అవును అవును, అన్నీ పర్యవేక్షిస్తున్నారు.
ఇది కదా మేనేజ్మెంట్ అంటే.
అవును, రైట్,
ఇదే chandrababu నాయుడు గారు అంటే. సంక్షోభంలో కూడా సంపదను ఎలా సృష్టించాలో తెలిసిన వ్యక్తి chandrababu నాయుడు గారు.
ఓకే,
ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ప్రధానమంత్రి గారు రెండుసార్లు ఫోన్ చేశారు కదా,
అవును చేశారు.
మేము మీకు అండగా ఉంటాం, ఏమేం కావాలో అడగండి అని చెప్పని. ఈరోజు ఎంత సత్వరం వాళ్ళందరికీ న్యాయం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు.
రైట్.
దీనివల్ల ఏమవుతుంది, ముందుగా మానసికంగా బాధితుడికి ఓ ధైర్యం అనేది వస్తుంది, ఒక భరోసా వస్తుంది, గుండె నిబ్బరం పెరిగిద్ది.
ఒక భరోసా ఉంటుంది వాళ్ళకి, ఒక ధైర్యం ఉంటుంది. అవును అవును,
వీళ్ళు ఏం చేస్తున్నారు, గుండె నిబ్బరం లేకుండా చేయటం కోసం వాళ్ళకు భయపెట్టే కార్యక్రమంలో భాగంగా వీళ్ళు లేనిపోయిన ప్రచారాలను చేస్తున్నారు. అయినా సరే ప్రజలు అక్కడ జరుగుతున్నాయని చూశారు కాబట్టి అర్థమైపోయింది.
ప్రజలకు అర్థమైపోయిందిలేండి.
వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేశారు.
రైట్
ఈ కూటమి ప్రభుత్వం చేయాల్సిన పని వీళ్ళు చేస్తే రాష్ట్రం ఎప్పుడు సుభిక్షంగా ఉంటుందని అయితే నేను భావిస్తున్నాను.
రైట్. ఇక దాని తర్వాత వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు అండి, ఆరున్నర సంవత్సరాలు. మరి దానికి సంబంధించి సునీతారెడ్డి గారు మరలా పిటిషన్ వేయటం, ఎంతకాలం ఎంతకాలం ఎంతకాలం. దీనికి సంబంధించి నిందితుల తరపున కూడా వాళ్ళని అఫిడవిట్ దాఖలు చేయమని చెప్పేసి, అలాగే సిబిఐ తరపున కౌంటర్ దాఖలు చేయమని చెప్పేసి కోర్టు చెప్పటం, మరి ఏం జరగబోతుందంటారు? ఇది మరి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంటుందా? ఇప్పటికైనా సరే దానికి సంబంధించి పురోగతి ఏమైనా లభిస్తుందంటారా?
అంటే ఇక్కడ మీరు గమనించుకుంటే ఆరు సంవత్సరాల ఏడు నెలల పదిహేను రోజులు అవుతుంది.
వివేకానంద రెడ్డి గారు చనిపోయి ఈ రోజుకి ఆరు సంవత్సరాల ఏడు నెలల పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు.
మనం కొన్ని విషయాలు కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడుకోవాలి అంటే సిబిఐ రామ్ సింగ్ గారిని ఎప్పుడైతే తప్పించారో దీన్ని పడకేసింది. నలుగురు నిందితులు, గంగిరెడ్డి కావచ్చు, ఉమాశంకర్ రెడ్డి కావచ్చు, దస్తగిరి కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఈ నలుగురు దస్తగిరి అందుట్లో పాలు పంచుకున్న వ్యక్తి సునీల్ యాదవ్.
సునీల్ యాదవ్ ఉన్నాడు కదా.
ఈ నలుగురు సంబంధించి దస్తగిరి అప్రూవర్గా మారాడు, వాస్తవాలు చెప్పాడు.
అవును,
ఉమాశంకర్ రెడ్డి కొడుకెళ్ళి జైల్లో చైతన్యారెడ్డి వెళ్ళేసి ఇతన్ని ప్రలోభ పెట్టడానికి, బెదిరించడానికి ప్రయత్నం చేశాడు.
చైతన్య రెడ్డి.
అతన్ని ఇంతవరకు అదుపులో తీసుకోవాలి, మీరు గమనించుకోండి. అలాగే అవినాష్ రెడ్డిని అదుపులో తీసుకోవాలి. ఏడు ఎనిమిది నిందితులు, వాళ్ళ తండ్రి కొడుకులు ఇద్దరు ఒకే అభియోగం.
అవును. అవును.
మరి తండ్రిని అదుపులో తీసుకున్నారు, కొడుకుని ఎందుకు అదుపులో తీసుకోలేదు? మూడు రోజులు కర్నూలు వెళ్ళి మహానాటకం ఆడి, సిబిఐ మహానాటకం ఆడి మాయని మచ్చ, ఇన్ని సంవత్సరాల సిబిఐ చరిత్రలో చెరి చెరిగిపోని మాయని మచ్చగా వాళ్ళ చరిత్రలో ఎర్రాక్షరాలతో లిఖించుకున్నారు ఆ మూడు రోజుల ఉదంతాన్ని.
అది షో పుట్టపు అంత. అవును.
అంటే ఇక్కడ చాలా స్పష్టంగా మనం మొహమాట లేకుండా మాట్లాడుకోవాలి అంటే సిబిఐ అనేది జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి చెప్పినట్టు నడుచుకుంటుందే తప్ప వాళ్ళ విధులు వాళ్ళు నిర్వహించట్లేదనేది మాత్రం స్పష్టం. ఇందుట్లో మనం అనుమానపడాల్సిన అవసరం అయితే లేదు.
ఓకే.
ఆ అమ్మాయి డాక్టర్ సునీత గారు తండ్రి మరణానికి సంబంధించి ఎవరైతే దాని కారకులో వాళ్ళందరికీ చట్టపరమైన శిక్షలు వేయించటానికి ఆమె పడుతున్న తాపత్రయం, ఆమె చేస్తున్న పోరాటానికి మాత్రం నిజంగానే మనం చేతులెత్తి నమస్కరించాలి.
అవును.
సహజంగానే ఒక ఆడపిల్ల ఉంటే ఇలాంటి ఆడపిల్ల కావాలనుకునే విధంగా ఆ తండ్రి కోసం ఆ అమ్మాయి పోరాటం చేస్తున్నటువంటి తీరు చాలా అభినందనీయం.
పోరాటం. అవును.
మరి న్యాయస్థానం ఈ అమ్మాయిని కదిలిచ్చినప్పుడు న్యాయస్థానం చెబుతుంటే కదలిక ఉన్నట్టు నటిస్తున్నారు తప్ప సిబిఐ వాళ్ళు మరి ముందుకెందుకు వెళ్ళట్లేదు? దస్తగిరి చెప్పాడు ఎవరెవరు దీంట్లో పాలు పంచుకుంది అని చెప్పని, డబ్బులు ఇచ్చింది చెప్పాడు, డబ్బులు దొరికినాయి, డబ్బులు కూడా దొరికినాయి, రికవర్ చేశారు కదా.
అవును. దొరికి ఇచ్చారు కదా. అవును, రికవర్ చేశారు దాన్ని. అవును.
మరి ఇంకేంటి వాళ్ళకు వచ్చిన ధర్మ సందేహం? అవినాష్ రెడ్డిని అదుపు చేయడానికి, అదుపులో తీసుకోవడానికి వాళ్ళకు వచ్చిన నష్టం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డిని అదుపులో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి విషయం కూడా బయటకు వస్తాయి కాబట్టి, మూడు రోజుల ముందు నుంచి అతను ఎవరెవరితో మాట్లాడినారో కాల్ డేటా బయటకు తీశారు కాబట్టి గూగుల్ టేక్అవుట్ ద్వారా ఏ క్షణం ఎక్కడున్నాడో అర్థమయ్యేటట్టు దాంట్లో పొందుపరిచాడు కాబట్టి రామ్ సింగ్ తప్పించుకోలేని విధంగా అతను ఉన్నాడు కాబట్టి ఏదో విధంగా ముందుకెళ్తే అతను అరెస్ట్ చేయాలి కాబట్టి అతను అరెస్ట్ చేయకుండా ఉండాలి అంటే వేగవంతంగా ముందుకెళ్ళకూడదనే తీర్మానం చేసుకున్నారు కాబట్టి సిబిఐ ఈరోజు ఇలా జరుగుతూ ఉంది. సిబిఐ ఎవరి చేతిలో ఉంది?
అసలు నాకు అర్థం కాని అంశం ఒకటి ఉందండి ఇక్కడ, మీకు చెప్తాను. సిబిఐ దర్యాప్తు అయిపోయింది, మీరు చేయమంటే చేస్తామని అడగటం ఏంటండి కోర్టు?
అదే అదేనంటుంది నేను, సిబిఐ వీళ్ళు ఏం చెప్తే అది చెబుతుంది అక్కడ న్యాయస్థానంలో.
మీరేమన్నా అనుకోండి, ఇవాళ ఉన్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఏది చెప్పమంటే అదే చెబుతుంది సిబిఐ.
ఎందుకు చెప్తున్నా నాకు అది ఇప్పుడు అసలు పాయింట్కి వచ్చారు. సిబిఐ అనేది స్వతంత్ర దర్యాప్తు సంస్థ అండి, కేంద్ర పరిధిలో.
ఎప్పుడు ఎప్పుడది ఎప్పుడది ఎప్పుడు గురించి చెబుతున్నారు మీరు?
ఎప్పుడంటే ఎప్పుడంటే అండి ఇప్పుడు ఇప్పుడు కాదా? ఎప్పుడు ఎప్పుడు ఉండేది?
ఎప్పుడో కే కేంద్రం ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ చేతిలో కీలు బొమ్మ
ఆహా. ఇదే బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి సిబిఐ అన్నారు.
అన్నారు.
ఇప్పుడు మరి బీజేపీ వచ్చిన తర్వాత ఏమైంది అది?
ఇప్పుడు బీజేపీ అంతే.
అంతేనా? మరి జగన్మోహన్ రెడ్డి ఎట్లా సహిస్తున్నాడు దాన్ని?
మార్పు ఎక్కడ ఉంటుంది? కేంద్రం సహకరిస్తుంది కాబట్టి,
ఓకే.
ఈ విషయంలో కేంద్రం సహకరిస్తుంది కాబట్టి అందులో ఎలాంటి అనుమానం ఏముంది? అరే మీకు నాకు నలుగురు కానిస్టేబుల్కి అప్పచెబితే ఇరవై నాలుగు గంటలు తెలుస్తుంది దాన్ని.
అవును,
ఇరవై నాలుగు గంటలు ఎక్కువ సమయం కూడా లేదు.
కరెక్ట్.
మరి ఎందుకు తేల్చలేకపోతుంది సిబిఐ? జగన్మోహన్ రెడ్డిని రక్షించడం కోసం మాత్రమే. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏది చెప్తే ఎలా చెప్పమంటే అలా చెబుతుంది, చిలక చెప్పినట్టు చెబుతుంది.
సరే,
మనకు పంజరం పంజరం చిలక కాదు, మామూలుగా తర్ఫీదు ఇచ్చిన చిలక, చిలక పస్తి అని చెప్పని అంటారే, చిలక జోస్యం, చిలక పస్తి, అలా అది ఏ విధంగా అయితే చెప్పమంటే చెప్పిద్దో ఇప్పుడు సిబిఐ జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఏం చెప్పమంటే అది చెబుతుంది.
పంజరంలో చిలక అంటారు కదా, అదే ట్రైనింగ్ ఇచ్చిన అదేలే. అవును, అదే వచ్చి పోమ్మా అన్నట్టు అట్లా వచ్చి అట్లా చీటీ తీసి వెళ్ళిపోయినట్టేనంటారా?
అంతే అంతే జరుగుతుంది. అదే
సో అంతిమంగా మరి ఇదేం తేలదంటారా?
ఎట్టి పరిస్థితుల్లో కూడా తేలదు.
అవునా?
తేలిద్దని మనం అనుకుంటే మనకంటే పిచ్చోళ్ళు ఇంకెవరు ఉండరు.
<laughs> యా, సరే. ఇక దాని తర్వాత ఈ అక్రమాస్తుల కేసులకు సంబంధించిన దాంట్లో రేపు నవంబర్ పద్నాలుగు లోపల కోర్టుకి అటెండ్ కావాలి అని జగన్మోహన్ రెడ్డి గట్టిగా చెప్పడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి మొన్నటిదాకా వేరు, ఇది సీఎం కాకముందు వరకు కోర్టుకి అటెండ్ అవుతూ ఉండేవాళ్ళు. ఒక్కసారి సీఎం అయిన దగ్గర నుంచి ఇప్పటికీ ఆయన ఆలోచన విధానం అలాగే ఉంది. సో ఈ తరుణంలో ఆయన కోర్టుకు వెళతారంటారా, వెళ్ళరంటారా?
పదహారు నెలల పద్దెనిమిది రోజులకి ముఖ్యమంత్రిగా దిగిపోయి అతను పదహారు నెలల పద్దెనిమిది రోజులు.
అవును.
మామూలుగా అయితే ముఖ్యమంత్రిగా అతను దిగిపోయి పదహారు నెలల ఇరవై ఆరు రోజులు. నాలుగో తారీఖు ప్రకటనలు వచ్చినాయి కదా, రాజీనామా చేశాడు కదా, అంటే పదహారు నెలల ఇరవై ఆరు రోజులు.
అవును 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 రిజల్ట్ వచ్చినప్పుడే చేశారు.
మరి ఇంతవరకు ఇప్పుడు వెళ్ళాడా?
వెళ్ళ
కనీసం పాస్పోర్ట్ తీసుకోవడానికి వెళ్ళాడా?
వెళ్ళలేదుగా పాస్పోర్ట్.
పాస్పోర్ట్ తీసుకోవడానికి వెళ్ళాడా? పాస్పోర్ట్ తీసుకోవడానికి రాని వ్యక్తికి ఇంటికెళ్ళి పాస్పోర్ట్ ఇచ్చేటట్టు న్యాయస్థానం చెప్పిందంటే న్యాయ
వాళ్ళు మామూలుగా పూచీకత్తు ఇరవై వేల రూపాయలు ఏదో కట్టాలి మీరు వచ్చాయని చెప్పేసి అనుకో అప్పుడు చెప్పింది కోర్టు.
అవును. సో అతను వచ్చి కోర్టులో సంతకం పెట్టి
స్వయంగా వచ్చి సంతకం పెట్టి ఇరవై వేల రూపాయలు పే చేసి వెళ్ళండి అని చెప్పేసి అని అంది.
మరి ఎందుకు ఎందుకు కోర్టు తీర్పిచ్చింది అంటే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డిని రాకపోతే వీళ్ళేమి పేకలేరు ఆ భాషలో చెప్పాలంటే,
ఏంటండి అంత మాట అన్నారు?
అంతే కదా. మరి మరి ఇప్పటివరకు ఏం చేశారు? ఏం చేశారు చెప్పండి, ఏం చేస్తారు చెప్పండి. ఏమీ చేయలేరు, ఏమీ చర్యలు తీసుకోరు. ఇది మాత్రం మీరు రాసి పెట్టుకోండి.
ఓకే.
మళ్ళీ మనం మాట్లాడుకుంటాం తర్వాత. ఎన్నిసార్లు రమ్మని చెప్పింది?
అవును.
రాకపోతే ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? ఎందుకని తీసుకోలేదు?
అదే ఆ ప్లేస్లో ఇంకా ఎవరైనా సామాన్యుడు ఉంటే
ఊహించండి, మూడు సార్లు ఊరేసేవాళ్ళు ఈ పాటికి, మూడు సార్లు ఊరేసేవాళ్ళు.
సో జగన్ ప్లేస్
సచ్చిన శవానికి మళ్ళీ మళ్ళీ ఊరేసేవాళ్ళు.
అది జగన్ ప్లేస్లో కనుక సామాన్యుడు ఉంటే అట్లా కనుక
అంటే అంతే కదా జరిగేది.
రైట్.
వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించింది కావచ్చు, ఆయన అక్రమాస్తులకు సంబంధించింది కావచ్చు, జరుగుతున్న పరిణామాలన్నీ మనం చూస్తున్నాం కదా. అరే ఎవరైనా సరే అతని మీద అభియోగాలు ఉంటే, ఇంతకుముందు ముఖ్యమంత్రి కాబట్టి రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా వెళ్ళాడంటే ఒక అర్థం, పరమార్థం అనేది ఉండేది.
అవును అవును
ఈరోజు ఏ హక్కుతోటి వెళ్తారంటే అతను వీళ్ళు అనుమతిస్తున్నారు? మామూలుగా మన లెక్కేంటి, ఒక వ్యక్తికి బెయిల్ ఇస్తే అతను ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు, ఎవరిని బెదిరించకూడదు ఉండయి.
అవును, కండిషన్స్ అప్లై కదా.
మరి ఇప్పుడు ఎన్నిసార్లు అతను దాన్ని వైలేట్ చేశాడు? ఎన్నిసార్లు అధికారులను బెదిరించాడు? ఎన్నిసార్లు బట్టలు పడిస్తానన్నాడు? ఎన్నిసార్లు సప్త సముద్రాలు అవతల ఉండాలి ఆక్కొస్తానని మాట్లాడాడు?
అవును, అది మరీ దారుణం అసలు.
మరి మరి అన్నప్పుడు ఈ సిబిఐ కనపట్టలేదా? సిబిఐ కదా చర్య తీసుకోవాల్సింది.
అవును, అవన్నీ వైలేట్ వైలేట్ చేసినట్టే కదా ఇవన్నీ.
సుమోటోగా తీసుకుని వాళ్ళు చేసినట్టే కదా. మరి ఏమి చేయనప్పుడు ఇప్పుడు ఎందుకు చేస్తారని మీరు ఎలా భావిస్తున్నారు?
రైట్
అందుకే నేను అంత ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను.
రైట్. ఇక దాని తర్వాత వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న ఏదైతే ఈ స్వామివారి ప్రసాదానికి సంబంధించిన దాంట్లో ఈ కల్తీ మధ్య సారీ కల్తీ నెయ్యి వాడారు అని చెప్పేసి ఇప్పుడు ఆయన కూడా అదుపులోకి తీసుకున్నారు.
కల్తీ నెయ్యి
ఏంటి ఇది ఎంతవరకు వెళ్ళబోతుంది అంటారు?
ఆ విషయంలో కొంచెం సిట్టు వాళ్ళు, అంటే కేంద్రం సిబిఐ వాళ్ళు కూడా దాంట్లో ఉన్నారు కాబట్టి, రాష్ట్రం వాళ్ళు ఉన్నారు, అలాగే ఈ ఫుడ్ సేఫ్టీ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, ఐదుగురు సభ్యులతోటి ఒక కమిటీ ముందుకెళ్తుంది కాబట్టి వాళ్ళు చాలా వరకు దాంట్లో వాస్తవాలు బయటికి తీశారు, న్యాయస్థానం ముందు పొందుపరిచారు కాబట్టి న్యాయస్థానం ఆదేశాల ప్రకారం వీళ్ళు ముందుకెళ్తూ ఉంటారు.
అవును అవును. ఓకే.
ఎందుకంటే న్యాయస్థానం పరిధిలో ఉంది, సుప్రీం న్యాయస్థానం పరిధిలో ఉంది, వాళ్ళ పర్యవేక్షణలో జరుగుతుంది కాబట్టి ఎప్పటికప్పుడు వీళ్ళు సమాచారం న్యాయస్థానం ముందు పెడుతున్నారు. న్యాయస్థానం తదుపరి చర్యలు మీరు ఏం తీసుకోవాలని చెబుతుంది కాబట్టి ఆ విధంగా ముందుకెళ్లే క్రమంలో ఇప్పుడు ఈ అప్పన్నని అదుపులో తీసుకున్నారు. నాకు చిన్న ధర్మ సందేహం ఏంటంటే, అప్పన్నను అదుపులో తీసుకున్నారు, అంతవరకు బాగానే ఉంది. ధర్మారెడ్డిని ఇంతవరకు ఎందుకు పిలవలేదు?
ఈవోగా చేసిన ధర్మారెడ్డి.
ముఖ్యంగా అతను కదా బాధ్యుడు, అతను కదా పాలక మండలి కంటే కూడా ముఖ్యం బాధ్యుడు అతను కదా.
అవును అవును.
తర్వాత దానికి సంబంధించిన అధికారుల జోలికి ఇంకా వెళ్ళట్లేదు. అధికారులు అందరి జోలికి కొంతమందిని విచారించారు, కానీ కీలకంగా వాళ్ళని ప్రశ్నించి వాళ్ళ వాళ్ళ వాంగ్మూలాన్ని తీసుకొని అందుకు బాధ్యులైన అది అధికారులు ఎవరైతే ఉన్నారో, అనుమతి ఇచ్చిన అధికారులు ఎవరు? అధికారులు అనుమతి లేకుండా జరగదు కదా ఇది.
ఖచ్చితంగా అధికారులే కదా పంచాల్సి అనుమతి.
మరి వాళ్ళ మీద ఇంతవరకు చర్యలు లేవు కదా. కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకున్నప్పుడు ఇది కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది అనే భావన మనకు కలుగుతుంది.
రైట్.
అలాంటి ఛాయలు ఇంకా కనపట్టలేదు కాబట్టి ఏదో సుప్రీం న్యాయస్థానం చెప్పింది కాబట్టి తప్పను కాబట్టి తప్పించుకోవడానికి వీల్లేని పరిస్థితిలో ఉంది కాబట్టి ఎలా తప్పించాలనే దానికోసం కాలయాపన జరుగుతుందేమో అని నాకు అనుమానం జరుగుతూ ఉంది.
తప్పదు కాబట్టి సో ఇది కూడా అంత పారదర్శకంగా ఏది తేలుతుందనే నమ్మకం కూడా లేదు సో ఏంటి ఇప్పుడు?
లేదు. ఏఆర్ డైరీ వాళ్ళకి ఇచ్చారు వీళ్ళు. అంతకుముందు ఏఆర్ డైరీ నేను అందించలేనని చెప్పని తప్పుకున్నది. ఆ డైరీ వచ్చేసరికి నందిని వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో కర్ణాటక రైతులు ఏర్పాటు చేసుకున్నది, అక్కడి నుంచి దేవుడి మీద భక్తితోటి వాళ్ళకి ఒక రూపాయి నష్టమైనా పర్లేదు, మాకు మిగిలింది మనం అమ్ముకుంటే వస్తుంది కాబట్టి దేవదేవుడికి ఇచ్చిన దాంట్లో మనం కూడా దాంట్లో పాలు పంచుకుందాం, మనం కూడా భక్తుల కింద లెక్కేసుకుందాం అని చెప్పని వాళ్ళు సరఫరా చేస్తూ ఉంటే దాన్ని కాదని అసలు ఈ ఈ ధరకి ఎలా వస్తుంది నాణ్యమైన నెయ్యి?
అవును అవును
ఎందుకంటే ఆ తీర్థ ప్రసాదాలకు కావచ్చు, ఈ మామూలుగా లడ్డులకు కావచ్చు, దీనికి ఎంత నాణ్యమైనటువంటి నెయ్యి వాడాలి.
అవును వాడాలి. అవును.
మరి వాళ్ళు ఆలోచించి ముందుకెళ్ళారు అంటే వాళ్ళకి తెలియకుండా ఎందుకు జరుగుతుంది?
అసలు అక్కడ రాజీ పడి రేట్లు తగ్గించుకొని తక్కువ రేటుకి కొనాల్సిన అవసరం ఏముంది అక్కడ?
తగ్గించాల్సిన అవసరం ఏంటి? ఎందుకు అసలు కొనాల్సిన అవసరం? ఇంకా నాణ్యమైన ఎక్కడుండో దేవుడు అనుకోను కదా చేయాల్సింది.
అవును అవును అవును.
వీటన్నిటికంటే కూడా వాళ్ళే గోశాలలు ఏర్పాటు చేసేసి ప్రోత్సహించేసి రైతులకి, వాళ్ళ దగ్గర ఇప్పుడు విపరీతంగా డబ్బులు అయితే ఉన్నాయి కదా దేవదేవుడికి సంబంధించిన, స్వామివారియే కదా, రైతులకు ఏర్పాటు చేసేసి మీరు మామూలుగా గోమాతలను వాళ్ళకి అప్పచెప్పేస్తే వాటి ద్వారా వచ్చేది మీరు తీసుకుంటా ఉంటే అసలు ఈ ఇబ్బందులు అంటే ఉండవు కదా.
అవును, అది స్వామివారియే కదా డబ్బు. అవును, అంతే కదా. అవును.
ఆ విధంగా ఏ పాలక మండలి కూడా ముందుకెళ్ళట్లా గమనించుకోండి మీరు. భవిష్యత్తులో కూడా ఈ కూటమి ప్రభుత్వం, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉండా ఏ ప్రభుత్వం ఉండా ఆ విధమైన చర్యల్లో ముందుకెళ్ళట్లేదు. అలా ముందుకెళ్ళినప్పుడు మాత్రమే ఇక్కడ ఇలాంటి ఇబ్బ ఇబ్బందులు లేకుండా ఉంటాయంటే నిస్సందేహంగా జరుగుతుంది.
లోపాలు జరగకుండా, తప్పులు జరగకుండా ఉంటాయి.
ఇది ఒక్క నెయ్యితోటే జరగలేదు ప్రసాద్ గారు, ఒక్క నెయ్యి విషయంలోనే జరగలేదు.
నెయ్యే కాదండి, దానిలో వాడేటువంటి ఇంగ్రీడియంట్స్, అవును, దినుసుల్లో కూడా జరిగింది.
దినుసులు కావచ్చు, ఆహార పదా మామూలుగా మామూలుగా ప్రసాదాల్లో వాడే వాటి కోసం దినుసులు కావచ్చు, లేదు గోమాతలకి దాణా విషయంలో కావచ్చు, దాణా పెట్టకుండా గోమాతలు లేకుండా చేయాలని, అపవిత్రం చేయాలని, దాని ద్వారా గోమాతలకు ఏదైనా జరిగితే భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి అక్కడ అన్యమత ప్రచారాలు చేసేసి అన్యమతాలను చేర్పించుకొని అసలు పరిశుభ్రంగా లేకుండా నిత్యాన్నదానాన్ని భ్రష్టు పట్టించేసి భక్తులు రాకుండా చేయాలనే వాళ్ళ ప్రయత్నంలో భాగంగా వన్ బై వన్ చేసుకుంటా వచ్చారు.
అవునవును అవునవును.
దానికి ఈరోజు విరుగుడుగా ఒక్కొక్క అంశాలన్నీ కూడా ప్రజల మధ్యకు తీసుకొచ్చేసి ఇదిగో పలానా చాట ఇలా జరిగింది, కరుణాకర్ రెడ్డి ఈరోజు కూడా అలా మాట్లాడుతూ ఉంటే చర్యలేవండి,
అవును,
ధర్మారెడ్డి మీద చర్యలేవండి. కాబట్టి ప్రజలకు నమ్మకం ఎలా ఉంటుందండి?
ఇటీవల పరకామణికి సంబంధించింది కూడా ఇప్పుడు కోర్టు చెప్పింది కదా.
అరే విజిలెన్స్ వాళ్ళు దాన్ని రికార్డులు భద్రపరచండి, తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వండి అంటే వాళ్ళు నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు.
అవును, విజువల్స్తో సహా పెట్టారు.
అంటే దీన్ని ముందుకు వెళ్ళే ముందుకు తీసుకెళ్లే ఆలోచన ఇంకా చాలామంది అధికారులకు లేదని అర్థమైపోతా ఉంది కదా.
ఓకే,
ఒక రోజు కాదు కదా. అసలు న్యాయస్థానం ఆయనకి ఎలాంటి అధికారం ఉంది బయట ప్రైవేటుగా సెటిల్మెంట్ చేయటానికి?
అదే లోక్ అదాలత్లో ఎలా చేస్తారు అది?
లోక్ అని చెప్పని ప్రశ్నించింది కదా.
అవును.
మరి ఇన్ని ఇన్ని లొసుగులు కనపడుతున్నప్పుడు చర్యలేవి ప్రసాద్ గారు?
హ్మ్. రైట్.
తీవ్రమైన చర్యలు ఉంటే కదా భయం అనేది ఏర్పడేది.
అవును. అవును.
మరి ఆ చర్యలు ఏం జరుగుతుంది ఇక్కడ?
హ్మ్.
ఏ ఏ మనం ఏ విధంగా భావించాలి దీన్ని? ఏ విధంగా ముందుకెళ్ళాలి?
సరే. ఆ చర్యలు అనేవి మరి కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఎలా తీసుకుంటారో చూద్దాం. అయితే కనీసం మీకు ఇప్పుడు ఆ బిఆర్ నాయుడు గారన్నా ఈ గోశాలకు సంబంధించిన అంశాన్ని ఒకసారి పరిశీలించమని చెప్పండి.
పరిశీలిస్తున్నారు ఆయన.
హ్మ్.
ఇది స్వచ్ఛంద సంస్థలకు అప్పచెప్పేసి ఇంకొంచెం నాణ్యంగా ముందుకు తీసుకెళ్ళేసి ఏ విధంగా చేయాలని చెప్పని మన బోర్డు మీటింగ్లో మాట్లాడుకున్నారు.
హ్మ్. హ్మ్.
తదుపరి బోర్డు మీటింగ్కి వీళ్ళు ఎవరైతే నియమించారో వాళ్ళ పర్యవేక్షణలో ఎట్లా చేయాలి ఏంటని చెప్పని ఒక నివేదిక ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ నివేదిక ప్రకారం ముందుకెళ్ళాలనే ఆలోచన వీళ్ళు చేస్తున్నారనేది వాస్తవం.
ఓకే.
మన వాళ్ళే స్వయంగా చెప్పారు కాబట్టి దీనికి సంబంధించిన అన్నీ కూడా అంటే మన పర్యవేక్షణ కంటే కూడా, ఎందుకంటే ఇంకా కరుణాకర్ రెడ్డి మనుషులు ఉన్నారు కాబట్టి ఇక్కడ న్యాయం చేయరేమో అనే భయం కొద్దీ వీళ్ళు స్వచ్ఛంద సంస్థలకు అప్పచెప్పేసి ఈ గోశాలల్ని అక్కడ వాటికి నాణ్యమైనటువంటి దాణా, సత్వరం వాళ్ళకి ఔషధాలు దా కావాల్సినటువంటి గోమాతలకు కావాల్సినటువంటి చికిత్సకు సంబంధించిన ఔషధాలతో పాటు అవన్నీ సవ్యంగా చూసుకునే విధంగా స్వతంత్ర అంటే స్వతంత్ర సంస్థలు అంటే ఈ మామూలుగా ఏదైతే స్వచ్ఛంద సంస్థలు ఉంటాయి చూడండి, వాళ్ళు ఏ ఏ డబ్బులు ఆశించకుండా సమాజం కోసం పాటుపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ధార్మిక సంస్థలు కావచ్చు, ఇలాంటి వాళ్ళకి అప్పచెప్పేసి ఆ దేవుడి మీద భక్తి ఉండే వాళ్ళకి అప్పచెప్పేసి ఆ విధంగా ముందుకు తీసుకెళ్లే క్రమంలో మొన్న బోర్డు ఒక తీర్మానం చేసుకుంది.
అచ్చా! హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవునవునవును. హ్మ్. ఎన్ ఎన్‌జీఓలు ఉంటాయి కదా! హ్మ్. హుహుహు. అది అది మెయిన్. హ్మ్. ఓకే.
దాన్ని ఎట్లా సాధ్యాసాధ్యాలు ఏంటి పరిశీలించమని చెప్పి ఒక కమిటీ కూడా నియమిస్తున్నారు కాబట్టి ఆ కమిటీ నివేదిక వచ్చిన తర్వాత వాళ్ళు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారో మనం చూద్దాం.
హ్మ్. రైట్. హ్మ్.
అప్పటి వరకు మనం కూడా చేయగలిగింది ఏం లేదు కాబట్టి అలా ముందుకు ఇప్పుడు బిఆర్ నాయుడు గారు వచ్చిన తర్వాత నిస్సందేహంగా కూడా చాలా ప్రక్షాళన కార్యక్రమాలు మొదలయ్యాయి.
అవునవును. హ్మ్. చేశారు. చేశారు కూడా కొన్ని.
అద్భుతంగా జరుగుతూ ఉంది.
అవును.
గతంలో అరవై వేల మంది వెళ్తే ముప్పై గంటలు ముప్పై ఆరు గంటలు దర్శనానికి పట్టేది.
హ్మ్. అవును.
కానీ ఈరోజు పన్నెండు గంటల లోపు దర్శనం, మ్యాక్సిమం పదమూడు గంటలకు దర్శనాలు అయిపోతున్నాయి.
హ్మ్.
ఎనభై వేల మంది సందర్శించుకుంటున్నారు.
హుహు.
అంతకుముందులాగా తోపులాటలు లేవు, ఇబ్బందులు లేవు.
హ్మ్.
ఈరోజు ప్రశాంత వే వెయిటింగ్ లేదు.
గంటల తరబడి గంటలు గంటల తరబడి హ్మ్.
అయినా సరే ఇరవై వేల మంది అదనంగా వస్తున్నారు.
మళ్ళీ భోజనాల్లో కూడా ఆహ్, బ్రహ్మాండంగా ఆ!
అద్భుతంగా అద్భుతంగా మామూలుగా కూడా కాదు. నేను వెళ్ళాను గతంలో డిసెంబర్లో, పోయిన డిసెంబర్లో.
హ్మ్. హ్మ్. హుహు.
ఆ తర్వాత మళ్ళీ వడగొడ పెట్ట మొదలుపెట్టారు వడగొడ పెట్ట మొదలుపెట్టారు.
అవునవును. హ్మ్.
అద్భుతంగా జరుగుతూ ఉంది ఈరోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే చిత్తశుద్ధి, ఆ దేవుడి మీద భక్తి, చిత్తశుద్ధి, నేను హిందువుని, నా ధర్మాన్ని నేను నిర్వహించాలనే వ్యక్తులు పాలక మండలిలో ఉంటే ఎలా జరుగుతుంది అంటానికి ఈరోజు ప్రత్యక్ష నిదర్శనం ఈ కమిటీ వాళ్ళు.
భక్తి. హ్మ్. రైట్.
ఎందుకంటే దేవుడితో మీద భక్తి భయంతో పాటు నేను హిందువుని అనే స్పృహతోటి చేస్తున్నారు వీళ్ళు.
అవును. అలాగే మనకి ఇచ్చిన పదవి అనేది ఒక బాధ్యత కూడుకుంది కాబట్టి బాధ్యతాయుతంగా ఉంటున్నారు.
సేవ బాధ్యత కూడా కాదు వాళ్ళు, ఇది ఒక సేవగా భావిస్తున్నారు వాళ్ళు.
హ్మ్. రైట్.
బాధ్యతగా భావించే వాళ్ళు కొంచెం అహంకారం ఉంటుంది.
హ్మ్.
కానీ వీళ్ళు సేవకులు అనుకుంటున్నారు కాబట్టి ఇంత బాగా చేస్తున్నారు.
స్వామివారికి సేవ చేసే అవకాశం.
అవకాశం మాకు దక్కింది, అదృష్టంగా భావిస్తున్నారు వాళ్ళు.
Right
నిజంగానే వాళ్ళు సేవ చేస్తున్నారు అని అయితే నేను కూడా భావిస్తున్నాను.
right sir, thank you.